ఈరోజు illu planning చెప్తున్నా చూడండి, అందరు అడుగుతున్నారు కదా. మీకు ప్లాన్ ఇక్కడ పెడితే చూడండి. ఇప్పుడు నేను నిలబడ్డది రోడ్డు, ఇది మన ఇల్లు ఫేస్ అన్నట్టు. ఇక్కడి రోడ్డు, ఇక్కడ ఉంటుంది గేటు, అక్కడ మెయిన్ డోర్ ఉంటుంది. ఇదంతా ఖాళీ జాగా, నాలుగు ఫీట్ల జాగా వదిలిపెట్టినాము. ఏమన్నా బండ్లు పెట్టుకోవడానికి చిన్న పార్కింగ్ లాగా ఉండాలి, డోర్ ముందు కూర్చోవడానికి కూడా ఉండాలన్నట్టు ఇట్లా కొంచెం ప్లేస్ ఎక్కువ రావాలని ఇక్కడ వదిలిపెట్టినాము. ఇక్కడ మెయిన్ డోరు, కొంచెం లోపలికి వెళ్తే హాలు. మెయిన్ డోరు ఇక్కడ కొంచెం లోపలికి వస్తే హాలు. ఈ నుంచి స్టార్టింగ్, ఇక ఇక్కడ నుంచి హాలు. ఇది కూడా ఇక్కడ డోర్ ఏమి ఉండదు, అట్లా బిమ్స్ వాష్. హాలు ఇట్లనేమో పద్దెనిమిది, ఇట్లనేమో పదిహేను. ఇది బెడ్రూమ్లోకి పోయే డోరు. ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూము. ఇట్లనేమో తొమ్మిది అడుగులు, ఇట్లనేమో పదకొండు అడుగులు, ఇట్లా నాలుగు, ఇట్లా ఆరు ఫీట్లు. ఇది ఒక అటాచ్మెంట్ బాత్రూమ్, బెడ్రూమ్కి అటాచ్మెంట్. ఇది ఇంకో బెడ్రూము. ఇది డోరు, ఈడొక డోర్ వస్తుంది మళ్ళీ. ఈ బెడ్రూము కొంచెం చిన్నగా ఉంటుంది దానికన్నా, పొడవేమో తొమ్మిది, వెడల్పు ఎనిమిది. ఈ నుంచి కిచెను, కిచెన్ ఒక ఆరు ఐదు అడుగులు ఉంటుంది, పొడవు తొమ్మిది ఫీట్లు ఉంటుంది. ఇది ఓపెన్ కిచెనే, డోర్ గిట్ల ఏం లేదు. ఇంకా ఇక్కడ ఒక డోర్ వస్తుంది మళ్ళీ ఇక్కడ బయటికి వెళ్ళడానికి, తూర్పు డోరు. ఇది బయటి డోరు, ఇక్కడ వెళ్ళడానికి ఇక్కడ మెట్లు, రెండు లైన్లు మెట్లు, ఆరు ఫీట్లు వదిలిపెట్టినాము. ఇక్కడ బోర్ ఉంటుంది. సైడ్ నుంచి ఒక మూడు ఫీట్లు వదిలాము, అక్కడి వరకు వెళ్ళొచ్చు, అక్కడి వరకు లాస్ట్ వరకు వెళ్ళొచ్చు. ప్లాటు మొత్తం వంద గజాలు, పొడవేమో యాభై, వెడల్పేమో పద్దెనిమిది. ఇక్కడ వరకు వెడల్పు పద్దెనిమిది, పొడవు యాభై.